ఆగు, నువ్వన్నీ అనవసరమైన ఖర్చులు చేస్తున్నావు. ఏది పడితే అది కొనొద్దు, ఏది కావాలో అదే తీసుకుందాం. ముందా క్రెడిట్ కార్డ్ క్యాన్సిల్ చేయమని చెప్పా కదా, ఆ క్రెడిట్ కార్డు వాడకు. ఎక్కడికి వెళ్ళిపోయావు? అన్నీ నేనే మోసుకురావాలా? ఏంటి ఏదో అనవసరమైనవి కొన్నట్టు చూస్తున్నావు? అన్నీ అవసరమైనవే.
5400.
కట్టు, నన్ను చూస్తావే?
నా దగ్గర అంత డబ్బులు లేవు.
కార్డుందిగా తీ. సుబ్బు, సుబ్బు,
ఏంటి ఏంటది?
Groceries list.
Already తీసుకున్నాం కదా.
అంటే అవి తీసుకునేటప్పుడు ఇది చూడ్డం మర్చిపోయాను.
ఇది టూ మచ్.
ఏంటి నేనేదో కావాలని చేసినట్టు చేస్తావు? నువ్వెప్పుడింతే.
ఏంటి దీనికి కూడా బిఫోర్ ఆఫ్టర్ కావాలా? గర్ల్స్ ఎప్పుడు ఇంతే.
20 ముక్కలేని బిర్యానీ ఎట్టుంటాది?
పెళ్ళైతే జీవితం గట్లుంటాది.
నీళ్లు లేని నుయ్యిలా పాడుపడ్డ మేడలా,
బక్సు ఉన్న కోడులా హైకు లేని బతుకులా,
పెళ్ళాం నిన్ను మార్చుతుంది వెదవలా. నక్కోరాబాయ్ షాదిసుదా మతబన్, గాడీకో సీదా గరాజుకో మతబేజ్.
షూస్ కింద చూయింగ మెట్టుంటాది,
పోరితో పోరు కూడా అట్టుంటాది. చెప్పాలనుకున్నా చెప్పలేవు, చెప్పావో నువ్వింకా బతకలేవు.
నవ్వాలని అనుకున్నా నవ్వలేవు, నీకు నచ్చింది నువ్వసలు చెయ్యలేవు.
చెప్పావో
చేశావో
నలిపేస్తది నిన్ను
రోటీలో పచ్చడిలా.
వేండ తంబి వేండ కళ్యాణం వేండ, కాళ్ళు కట్టి కడలిలో కుడిక వేండం.
హలో,
ఏం చేస్తున్నావు?
మా వాడు ఒకడు పెళ్ళొద్దంటుంటే ప్రోస్ చెప్తున్నాను.
ప్రోస్ చెప్తున్నావా కాన్స్ చెప్తున్నావా? మా వల్ల మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయా? చెప్పు.
నీకెలా తెలుసు?
తమరు తమ ఫోన్ కట్ చేయడం మర్చిపోయారు.
అంటే నువ్వు ఇక్కడ జరిగిందంతా విన్నావా?
ఆల్మోస్ట్. పాటలు మళ్ళీ రా, ఇంటికి చెప్తా. ఎందుకే నవ్వుతావు? వాళ్ళు చెప్పిందంతా నిజం అనుకుంటున్నావా? వాళ్ళు మాత్రం స్టార్టింగ్లో ఉన్నట్టు ఎప్పుడూ ఉంటారనుకుంటున్నావా? మనకి ఉన్న ఇలాంటి స్టోరీలు.